నాయనో సమోసాలే? ఆ సమోసాలేనండి, కొనుక్కొచ్చినవి కాదండోయ్, నా స్వహస్తాలతో చేసినవి. SWITCORN సమోసా మీకు కావాలా? అయితే లేట్ ఎందుకు, నేను ఎలా చేసినా చూసేద్దాం రండి. అరకిలో గోధుమ పిండిలో కొంచెం నూనె, ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకోసం ఇంకో గిన్నెలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొన్ని పచ్చి స్వీట్ కార్న్, ఇంకా కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. గోధుమ పిండిని చపాతీలాగా చేసి పెనం పైన ఒకసారి అటు ఇటు కొంచెం కాల్చాలి. ఇలా కాల్చుకున్న చపాతీలకు సైడ్లు కట్ చేసుకుని సమోసాల్లాగా చుట్టి ముందు చేసి పెట్టుకున్న స్టఫింగ్ ని ఆ సమోసాల్లో పెట్టుకోవాలి. అది విడిపోకుండా ఉండడానికి ఒక గిన్నెలో ఒక స్పూన్ మైదా, తగినన్ని నీళ్లు పోసి కలిపిన మిశ్రమాన్ని ఆ సమోసాకు చుట్టూ రాసి నూనెలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వన్ మినిట్ వీడియో కాబట్టి పూర్తిగా చెప్పేదానికి అవడం లేదు, కావాలంటే లాంగ్ వీడియో పెట్టినా చూడండి. సైడ్లు కట్ చేసినాం కదా, అవి కూడా వేస్ట్ గా పోయేదానికి ఏముండదు. వాటిని సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేస్తే పిల్లలకు స్నాక్స్ లాగా భలే ఉంటాయి తినేదానికి. వరకు వీటిని ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే చేసేసుకోండి అర్జెంట్ గా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.